Welcome to A P Academy Stock Market Daily Series. Indian stock మార్కెట్ను ఎవరు నడిపిస్తారు? రిటైల్ ఇన్వెస్టర్లు, మనం లాంటి వాళ్ళు. Zerodha, Groww లాంటి యాప్స్ ద్వారా చిన్న పరిమాణాల్లో ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు, LIC, మ్యూచువల్ ఫండ్స్, బ్యాంక్స్ లాంటి భారీ పెట్టుబడిదారులు. విదేశీ ఇన్వెస్టర్లు, FIIs, విదేశీ డబ్బు. భారత మార్కెట్లో పెట్టుబడి పెట్టే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ ఫిర్మ్స్. డొమెస్టిక్ ఇన్వెస్టర్లు, DIIs, భారతీయ పెట్టుబడిదారులు, S B I mutual fund, H D F C లైఫ్ లాంటివారు. బ్రోకర్లు, సబ్బ్రోకర్లు, మధ్యవర్తులు. మీరు కొనుగోలు చేయడమో అమ్మడమో వీరి ద్వారా జరుగుతుంది. SEBI స్టాక్ ఎక్స్చేంజీలు, SEBI న్యాయంగా ట్రేడింగ్ జరిగేలా చూస్తుంది. NSEలో ట్రేడింగ్ జరుగుతుంది. మార్కెట్ మేకర్లు తరచూ కొనుగోలు మరియు అమ్మకాలు చేస్తూ లిక్విడిటీని అందించేవారు. ఈ అందరూ కలిసే స్టాక్ మార్కెట్ను నడుపుతారు. ముందు ఆటగాళ్లను తెలుసుకోండి, తర్వాత ఆటలోకి దిగండి. ఇంకా ట్రేడింగ్ ఇన్సైట్స్ కోసం ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది మూడు ఆరు రెండు ఆరు తొమ్మిది తొమ్మిది.